హలో ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome back to one more mini vlog. బయట చూస్తే ఎండలు అయితే బాగా మండిపోతున్నాయండి. అందరూ ఈ ఎండలకి సేఫ్ గానే ఉన్నారా? ఈ ఎండలకి మనుషులేమో గానీ సిస్టమ్స్ కూడా మాట అయితే వినట్లేదండి. ఎందుకు అలా అంటున్నాను అంటే సమ్మర్ స్టార్ట్ అయిందో లేదో నా సిస్టమ్ అయితే స్టక్ అయిపోయి not responding వచ్చేసి చాలా సేపటి వరకు అయితే వర్క్ చేసుకునివ్వలేదండి. ఇంకా నా సిస్టమ్ నా మాట వినడానికి అయితే దాన్ని అయితే ఏసీ రూమ్ లో పెట్టిన తర్వాతే నాకు రెస్పాండ్ అయిందండి. సిస్టమ్సే ఈ ఎండ దెబ్బను తట్టుకోలేకపోతుంటే ఇంకా మన మనుషులం ఎంతండి చెప్పండి. అందుకే ఎండలో బయటకు వెళ్తున్నప్పుడు చక్కగా అంబ్రిల్లా కానీ క్యాప్స్ కానీ యూస్ చేసేయండి, వాటర్ బాటిల్ క్యారీ చేయండి. మేమైతే అలానే ఫాలో అవుతున్నామండి. బయటకు వెళ్తున్నప్పుడు చక్కగా అంబ్రిల్లాస్ యూస్ చేస్తున్నాం అండ్ ఇంట్లో వాడడానికి మట్టి వాటర్ బాటిల్స్ కొనేసుకున్నాం. ఆ సేఫ్టీ స్టెప్స్ తో పాటు డైలీ ఆఫ్టర్నూన్ ఏదో ఒక లిక్విడ్స్ అయితే తీసుకుంటున్నామండి. Like juices or mojitos or lemon water, sabja water, milk shake అలా ఏదో ఒకటి ప్రిఫర్ చేస్తున్నాం. ఇక్కడ మీకు ఒక క్వశ్చన్, ఈ రోజు అయితే లెమన్ తో ఒక డ్రింక్ అయితే మేము ప్రిపేర్ చేసామండి. అందులో చూస్తే మీరు కొన్ని గ్లాసెస్ లో అయితే సబ్జా కిందకుంది, కొన్ని గ్లాసెస్ లో అయితే పైకి తేలుతుంది. ఎందుకో గెస్ చేసి కమెంట్ చేయగలరా?